Telugu Desam party అధికారంలోకి వస్తే ఇసుక ఫ్రీ చేస్తారని ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వేగవంతంగా కార్యాచరణ చేపట్టారు. 8వ తేదీ నుండి ఇసుక రీచులలో ట్రావెలింగ్ ఖర్చు తప్ప మరే ఇతర డబ్బులు తీసుకోకుండా ఇసుక ఇవ్వడానికి సన్నాహాలు చేపట్టారు. ఈ క్రమంలోనే నర్సీపట్నం మండలంలోని గబ్బడ ఇసుక డిపోను జేసీ జాహ్నవి, ఆర్డీఓ జయరాం మరియు రెవెన్యూ అధికారులు సందర్శించారు. డిపోలో ప్రస్తుతానికి ఉన్న ఇసుక పరిమాణాన్ని అంచనా వేయడం జరిగింది.
టాప్ చేసేసుకుని అది కూడా పెట్టేస్తే రఫ్గా then ఈ రేట్ ఒకటి ఫైండ్ అవుట్ చేసుకోవాలి కదా. ఆర్టీఓ గారు ఇక్కడ వచ్చారా? సార్, నాకు కాల్ చేయండి.
మేము కాల్ చేస్తాం.
ఎనీవేస్ ఇప్పుడు అంతా ఓన్లీ 20 ఎంటీనే కదా, so the vehicle size will also be limited.
90% tractors వస్తాయి మేడం.
అంతే.
90% ట్రాక్టర్స్.
మీకు కెపాసిటీ పెరిగిన కొద్దీ వెహికల్ పెరుగుతుంది. సో 90% మనకు అంత అవసరం లేకపోవచ్చు, కానీ దానికైనా ఫిక్స్ చేసిస్తే press note you have to declare the rate including ఎంత అనేసి. So one district one price is what decided కాబట్టి మనకి సోర్స్ కూడా సేమ్ రీచ్ కాబట్టి సో కమిటీ మెంబర్స్ అందరి దగ్గర నుంచి సైన్ తీసుకునేసి నైట్కి రిజిస్టర్ చేసేసారు. అయితే తీసుకోవాలి మేము ఏది ఎంత క్వాంటిటీ ఉన్నది ఇంకా మేము అసర్టైన్ చేయలేదు.
Madam.
So that will be done by tonight. ఒకసారి ఇక్కడ ఎగ్జిస్టింగ్ ఈ డంప్స్ శాండ్ డిపోస్లోని ప్రస్తుతానికి మనకి ఎంత శాండ్ అనేది స్టాక్ యాజ్ ఆఫ్ టుడే ఎంత ఉందో మేము ఫస్ట్ పంచనామా కడుతున్నాము. సో దానికి కొంచెం లెవెల్ చేసేసి ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసి క్వాంటిటీ అరైవ్ అవుతాము.
ఎలా ఇస్తారు మేడం అది?
ఏంటండి?
ఇది గతంలో మాదిరిగానా?
అంటే గవర్నమెంట్ ఏం గైడ్ చేసిందమ్మా అంటే?
అది ఇంకా సో ఫస్ట్ ఇనీషియల్గా ఏంటంటే,
సార్.
సో ఇనీషియల్గా మా ఫస్ట్ 3 మంత్స్ కూడా ప్రతి మనిషికి ఆధార్ కార్డ్ దీని ప్రకారము 20 ఎంటీ మాత్రమే ఇస్తాము. So 20 MT per person per Aadhaar.
Okay అమ్మా.
And sand utilization కూడా ఇప్పుడు మనకి రాజమండ్రి నుంచి వస్తుంది శాండ్.
అవును.
సో దాని ప్రకారం మళ్ళీ ఎంత ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఇవన్నీ కలిపేసి పర్ ఎంటీ ఛార్జ్ ఎంత వస్తుందో కూడా మేము డిసైడ్ చేసి మీకు రేపు ఇన్ఫార్మ్ చేస్తాము.
రేపిస్తారు.
Yes, I will give it tomorrow.
okay అమ్మా.
అది మాత్రమే కాకుండా యూటిలైజేషన్ ఇప్పుడు సపోజ్ అనకాపల్లి జిల్లా వాళ్ళు ఇక్కడ తీసుకుంటే ఈ ఆధార్ బేస్డ్ మీద ఇక్కడే వాళ్ళు యూటిలైజ్ చేయాలి. సో ఇక్కడ కొనుక్కొని వైజాగ్లో కట్టుకోవడము దాన్ని యూటిలైజ్ చేయడానికి వీల్లేదు.
ఏ జిల్లాకు ఆ జిల్లా?
ఏ జిల్లాకు ఆ జిల్లా కంపల్సరీ చేయాలి.
వెరీ గుడ్.
అండ్ మనకి సోర్స్ రాజమండ్రి నుంచే కాబట్టి మనకి జిల్లా అంతటి కూడా యూనిఫామ్ ప్రైస్ అనేది మెయింటైన్ అవుతుంది రెండు రీచెస్లో, రెండు డిపోట్స్లో కూడా.
జిల్లా మొత్తం ఒకే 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 రేటు.
Yeah, one district one rate.
మనకి అమ్మ 3 యార్డ్లమ్మ, కసింకోట, నక్కపల్లి ఒకటి, నర్సీపట్నం రెండు రెండు.
రెండు ఉన్నాయి ఇక్కడ, ఒకటి, రెండు కదా మొత్తం, ఓన్లీ 2. నక్కపల్లి హైవే పైన ఒకటి, గబ్బాడ ఇక్కడ మనకి మొత్తం రెండు ఉన్నాయి.
అదే కసింకోట దగ్గరలో కూడా ఒకటి ఉండేదా?
లేదండి, ఫస్ట్ ఓన్లీ 2 ఉన్నాయి.
అక్కడ కూడా స్టాక్ ఉందమ్మా నక్కలు?
ఉంది. అక్కడ కూడా ఉంది. అక్కడ విజిట్ చేసి వచ్చాము. సో ఇక్కడ కూడా ఉంది. ఈ రెండు ఫైనలైజ్ చేసేసి ఎంత స్టాక్ ఉన్నది అనేది ఐడెంటిఫై చేస్తాం. తర్వాత కంపల్సరీ ఈ ఎంటైర్ డిపోకి మనము సీసీటీవీ కవరేజ్ అన్నది ఏర్పాటు చేస్తున్నాం. So it will be under continuous monitoring. దీని DLSC chairman collector గారు ఉంటారు. సో వారు మానిటర్ చేస్తారు. అదేవిధంగా పోలీస్ సైడ్ నుంచి ఎస్పీ గారు అండ్ అడిషనల్ ఎస్పీ గారు కూడా మానిటర్ చేస్తారు. ఫీడ్ అనేది రెగ్యులర్గా మానిటర్ చేస్తాము. వెహికల్స్ అసలు లోపల ఎవరు వస్తున్నారు, ఎంత తీసుకెళ్తున్నారు, ఏంటి, కంప్లీట్ డేటా మేము మెయింటైన్ చేసి ఒకేషనల్లీ ఎవరు తీసుకెళ్తున్నారు, వాళ్ళ యూటిలైజేషన్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మేము ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతుంది.
అవును. అదే.
సో ఫస్ట్ ఇనీషియల్ మనకి మార్నింగ్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారము ఫస్ట్ 3 మంత్స్ కూడా ఈ విధంగా చేయమని చెప్పారు.
ఓకే అమ్మా.
ఫర్దర్గా ఇంకేమన్నా అప్డేట్స్ ఉన్నా కూడా వాళ్ళు నెక్స్ట్ వీక్ ఏ విధంగా ఇది రోల్ అవుట్ అవుతుందో దాని ప్రకారం చూసి ఫర్దర్ ఇంప్రూవ్మెంట్స్ ఎక్కడన్నా ఉన్నా కూడా చేస్తాం.
అవును. అదే.
అండ్ ఇప్పుడు ఈ డిపోస్ అన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్తోనే రన్ చేయబడతాయి.
ఓకే అమ్మా.
సో సచివాలయం ఎంప్లాయీస్, అదేవిధంగా రెవెన్యూ సైడ్ నుంచి విఆర్ఓస్ వీళ్ళని కూడా డ్రాఫ్ట్ చేస్తాము. సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కంపల్సరీ 24/7 పోలీస్ వాచ్ కూడా ఉంటుంది.
ఓకే అమ్మా.
సో ప్రస్తుతానికి no other agency will be taking it up. Government తరపు నుంచి జిల్లా అడ్మినిస్ట్రేషన్ దీన్ని రన్ చేస్తాం. మేము కాన్స్టెంట్ వాచ్లో ఉంటుంది. రెండు కూడా నర్సీపట్నం ఆర్డీఓ గారి జ్యూరిస్డిక్షన్లోనే ఉన్నాయి. So he will be constantly checking everything and inspecting time and when possible. And as a joint collector I will also be available.
ఇప్పుడు సోమవారం నుండి ఓపెన్ చేస్తున్నారు.
ఎస్, సోమవారం నుంచి this will be operationalized. ఆ రోజు నుంచి కన్జ్యూమర్స్కి అవసరం మేరకు, అదే మీకు ఇందాక చెప్పాను కదా 20 మెట్రిక్ టన్స్, అది మాత్రమే అలౌడ్ ఉంది ప్రస్తుతానికి. సో ప్రస్తుతానికి అంత మాత్రమే మేము అమ్ముతాము. దీని అంతటి ఇన్ఫర్మేషన్ కూడా రేపు ఒకసారి నోట్ మాదిరి, అంటే రేటు అండ్ క్వాంటిటీ ఫైనలైజ్ ఇవాళ రాత్రికి చేస్తాం. దాని ప్రకారం క్వాంటిటీ మీకు ఎంత వస్తుంది ఏంటి అని చెప్పేసి రేపు ప్రెస్ నోట్ కూడా మేము ఇస్తాం.
ఓకే అమ్మా. Thank you.
Okay,
Thank you.
Madam, ఒకవేళ అడిషనల్ క్వాంటిటీ వాళ్ళకి అవసరం అవుతుందంటే కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి?
అంటే మన దగ్గర చాలా ఉందండి ఇప్పుడు.
అదే మేడం, అంటే మీరు ఇచ్చిన లిమిట్ ప్రకారం ఒకవేళ అడిషనల్ కావాల్సింటే ప్రొసీజర్ ఏంటి?
Almost per day only 20 MT per person as of now,
Okay.
ఒక ఆధార్ కార్డు మీద.
అంతే.
Okay madam.
So ప్రస్తుతానికి అడిషనల్ అనేది అయితే ఇంకా, ఎందుకంటే మనకి ప్రస్తుతం ఉన్న స్టాక్ దీని ప్రకారం మనకి చాలా యాంపులే ఉంది, ఇంతకు మించి పెద్ద అవసరం లేదు. ప్రస్తుతానికైతే దానికే రెస్ట్రిక్ట్ చేస్తున్నాం. ఇంకా ఎక్స్ట్రా రిక్వైర్మెంట్ గవర్నమెంట్ వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం చేస్తాం.
Okay madam, thank you.
Okay, thank you.
బేస్మెంట్ ఏం చేయాలి? అదే అంటే మేక్ సెన్స్. అసలు వాళ్ళకి ల్యాండ్ ఎవరు ఇచ్చారు? ఎప్పుడు కట్టింది?
అది డీపట్ట ల్యాండ్
ఒకటి డీప్ 2 సెంట్స్.
తీసుకున్నాం ఎవరు?
డీపట్ట ల్యాండ్లోనే మన గవర్నమెంట్ తిరిగింది మేడం WS.
అదే అంటున్నాను, RWS వాళ్ళది. అవును, తర్వాత ఏం
ఎవరు ఎవరిని పెడతారు?
అవన్నీ వాళ్ళు చూసుకో డిపార్ట్మెంట్. ఇక్కడ ఎవరిని పెట్టుకో
స్టాఫ్ కాదు. గతంలో అయితే వెలుగు వాళ్ళు పెట్టేవాళ్ళు. ఈ గవర్నమెంట్లోనూ 2019లో అప్పుడు సిస్టమ్. ఇప్పుడు మనం ఎవరికి పెడుతున్నామో అది
కొంచెం నీడలో. ఇప్పుడు ఇవ్వాల్సిన ప్యాకేజెస్ అన్ని ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిపోయింది.
ఇచ్చాము క్లియర్ మేడం.
నార్దర్న్ సైడ్ కంప్లీట్ చేస్తాము, సదర్న్ సైడ్ 99.99% అయిపోయింది.
99% completed madam.
ఎక్కడో ఒకటి మొన్న నార్దర్న్
నమస్తే ప్రసాద్, ఈ సైట్ ఎవరిది? ఎంత సైట్?
ఉంది సార్ గవర్నమెంట్.
ఇదేం సైట్ ఇది?
మనం
మందే కదా గవర్నమెంట్. ఎంత ఎకర్స్లో ఉంది?
5 ఎకరాల 30 సెంట్లు మేడం, గవర్నమెంట్ ల్యాండ్.
5 ఎకరాలు.
156లో 2 మేడం.
దానికి ఎలా సంబంధం వచ్చింది?
2018లో వాళ్ళు శాంక్షన్ చేశారు చేశారు అంటే నివాస్ గారి టైంలో చేసింది.
శాంక్షన్ అసలు ఎవరైనా ఇచ్చారా దానికి? ఎవరు
చేసిన 2016-17లో మనకి మినిట్స్లో ఓకే చేసిన తర్వాత 17లో ఎక్కువ తీసుకున్నాం.
ఫండ్స్?
ఫండ్స్ కూడా ఎన్ఈఓ ఫండ్స్ తీసుకున్నాం.
ఆ ల్యాండ్ గురించి అడుగుతున్నారు. మనం మొదట ఇవ్వమని రాసాం.
ఏం లేదు,
ఎన్ని అవధులు ఉంది మనకు?
మన river mouth hand over 21 acres.